ఓం నమో వెంకటేశాయ. అనేక సంవత్సరాలుగా కోట్లాది భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తున్న మహాపుణ్యక్షేత్రం ఈ తిరుమల తిరుపతి. ఏడుకొండల స్వామిగా పిలువబడే ఆ వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి పసిపిల్లల నుండి వృద్ధుల వరకు రోజు కొన్ని లక్షల మంది భక్తులు ఈ తిరుపతికి వస్తారు. ఒక్క క్షణం ఆ స్వామివారిని చూస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అంటారు. అలాంటి పవిత్ర క్షేత్రానికి వచ్చినప్పుడు ప్రశాంతమైన మనసుతో ఆ స్వామివారిని కొలవడం అదృష్టమే కాదు, అది ఆ స్వామివారి దివ్య ఆశీర్వాదమే. ఇప్పుడు భక్తి మరియు పెట్టుబడి కలయికగా వచ్చిన శ్రీ వైభవం ఇన్ ప్రాజెక్టు గురించి తెలుసుకుందాం. మన ప్రాజెక్ట్ తిరుపతిలో కేఎల్ఎం జంక్షన్ దగ్గర 7 ఎకరాల విస్తీర్ణంలో ప్రకృతి గ్రూప్ మరియు సౌత్ ఐకాన్ గ్రూప్ సంయుక్తంగా నిర్మిస్తున్న సర్వీస్ అపార్ట్మెంట్స్ ప్రాజెక్ట్ శ్రీ వైభవం ఇన్. 7 ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్లో మొత్తం ఆరు బ్లాక్స్ ఉన్నాయి. ప్రతి బ్లాక్లో ఐదు ఫ్లోర్స్తో మొత్తం 680 ఫ్లాట్లు అందుబాటులోకి తెస్తున్నారు. 1 బిహెచ్కే వచ్చేసి 699 స్క్వేర్ ఫీట్తో ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్తో, అలాగే 2 బిహెచ్కే వచ్చేసి 1020 స్క్వేర్ ఫీట్తో ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్తో, మరియు 3 బిహెచ్కే వచ్చేసి 1350 స్క్వేర్ ఫీట్తో నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ ఆప్షన్స్ని అందుబాటులోకి తెస్తున్నారు. ప్రతి స్క్వేర్ ఫీట్ 4,150 రూపాయలతో మొదలవుతుంది. అంటే 1 బిహెచ్కే 29 లక్షల నుంచి, 2 బిహెచ్కే 42,30,000 నుంచి, 3 బిహెచ్కే 56 లక్షలతో ప్రైస్ మొదలవుతుంది. Corner, east facing and amenities charges extra. ఈ ఫ్లాట్స్ అన్ని ఫుల్లీ ఫర్నిష్డ్, అంటే టీవీ, సోఫా, బెడ్, చైర్స్తో అందంగా అలంకరిస్తారు. ఇది టుడా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. Function hall, conference room, swimming pool, kids play area ఇలాంటి 20 రకాల అత్యాధునిక సదుపాయాలతో మనకి అందుబాటులోకి తెస్తున్నారు. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ లొకేషన్ గురించి మాట్లాడుకుందాం. కేఎల్ఎం జంక్షన్ దగ్గర చెన్నై హైవేని ఆనుకొని ఉంది. తిరుపతి ఎయిర్పోర్ట్ మరియు రైల్వే స్టేషన్కి కేవలం 5 నిమిషాల దూరంలో, అలిపిరి గేట్కి 15 నిమిషాల దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంది. ప్రాజెక్ట్ సమీపంలో IIT, medical colleges, engineering colleges, schools, hospitals చాలా ఉన్నాయి. 1000 ఎకరాలలో ఇండస్ట్రీ ప్రాజెక్ట్స్ మరియు ఇంటర్నేషనల్ కంపెనీస్ సెల్కాన్, కార్బన్, మైక్రోమాక్స్ ఇలాంటివి ఉన్నాయి. అలాగే 10,000 ఎకరాలలో శ్రీ సిటీ ఇండస్ట్రియల్ జోన్ ఈ ప్రాజెక్టుకి కేవలం 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ దాదాపు 220 పైన ఇంటర్నేషనల్ కంపెనీస్ ఆల్రెడీ ఉన్నాయి. హాస్పిటాలిటీ పరంగా చూస్తే ఈ లొకేషన్ దగ్గరలో పెద్ద hotel chains ITC, Taj, Raj park ఇలాంటివి ఉన్నాయి. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా ఈ ప్రాజెక్ట్ ఎలాంటి ప్రీమియర్ లొకేషన్లో ఉంది అనేది. ఇప్పుడు మనం ఈ ప్రాజెక్ట్ వల్ల వచ్చే లాభాల గురించి తెలుసుకుందాం. ఈ ప్రాజెక్ట్ ప్రైస్ ₹4,150 పర్ స్క్వేర్ ఫీట్ మరియు corner east facing, amenity charges extra. మీరు 1 బిహెచ్కే ఫ్లాట్ తీసుకోవాలి అనుకుంటే 4150 స్క్వేర్ ఫీట్ ప్రకారం 29 లక్షలతో ప్రారంభమవుతుంది. 1 బిహెచ్కేకి ప్రతి నెల 15,000 రెంట్ వస్తుంది, అది కూడా తర్వాతి 15 సంవత్సరాల వరకు. ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే ప్రతి సంవత్సరం రెంట్ 5% పెరుగుతుంది. అంటే మొదటి ఇయర్ మీకు 15,000 వస్తే సెకండ్ ఇయర్ 15,750, అలా 15th ఇయర్లో మీకు ₹29,699 పర్ మంత్ రెంట్ వస్తుంది. అంటే మొత్తం 15 సంవత్సరాలకి మీకు ₹38,84,141 మీకు రెంట్ రూపంలో ఇన్కమ్ వస్తుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మీకు 15 సంవత్సరాల వరకు రిజిస్టర్డ్ అగ్రిమెంట్ కూడా ఇస్తారు. 15 సంవత్సరాల తర్వాత మీరు కావాలనుకుంటే అగ్రిమెంట్ని రెన్యువల్ చేసుకోవచ్చు, లేదా సెల్ చేసుకోవచ్చు, లేదా మీరే ఉండాలి అనుకున్న హ్యాపీగా ఉండొచ్చు. మీ ఐడియా కోసం 2 బిహెచ్కే మరియు 3 బిహెచ్కేకి కూడా క్యాలిక్యులేట్ చేస్తున్నాము. 2 బిహెచ్కే ఫ్లాట్ 42,30,000 నుంచి ప్రారంభమవుతుంది. ఈ ఫ్లాట్ టైప్ మీకు 20,000తో రెంట్ స్టార్ట్ అవుతుంది. అలా చూస్తే 15 సంవత్సరాలలో మీకు ₹51,78,855 రెంట్ రూపంలో వస్తుంది. ఇక 3 బిహెచ్కే తీసుకుంటే మీకు 15 సంవత్సరాలలో ₹64,73,569 రెంట్ రూపంలో వస్తుంది. ఈ ఫ్లాట్ టైప్ 56 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా చూసుకుంటే మీరు ఇన్వెస్ట్ చేసిన దానికంటే ఎక్కువగా వచ్చే అవకాశం చాలా ఉంది. టుడా అప్రూవ్డ్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే మీరు బ్యాంక్ లోన్కి వెళ్తే మీకు ప్రాజెక్ట్ రెడీ అయ్యాకే మీ ఈఎంఐ స్టార్ట్ అవుతుంది. సో హ్యాపీగా ప్లాన్ చేసుకోవచ్చు. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇంత కాన్ఫిడెంట్గా రిజిస్టర్డ్ అగ్రిమెంట్తో పాటు ప్రతీ నెల ఫిక్స్డ్ రెంట్ ఎలా ఇస్తారు అని.
ఒక్కటే ఆన్సర్ ఏంటి అంటే, ఆ ప్రాజెక్ట్ ఉంది మన తిరుపతిలో. ప్రతిరోజు తిరుమల తిరుపతికి లక్షల మంది భక్తులు ఆ స్వామివారిని దర్శించుకోవడం కోసం వస్తుంటారు. ఇందాక చెప్పినట్టు ఈ ప్రాజెక్ట్ కేఎల్ఎం జంక్షన్ మరియు ఎయిర్పోర్ట్కి అతి చేరువలో ఉంది. అలాగే తిరుపతిలో 80% హోటల్స్ ఆక్యుపెన్సీ ఉంటుంది. అందుకే అంత కాన్ఫిడెంట్తో మన శ్రీ వైభవం ఇన్ ప్రాజెక్ట్ వాళ్ళు రిజిస్టర్డ్ అగ్రిమెంట్ ఇస్తున్నారు. శ్రీ వైభవం ఇన్ వాళ్ళు ఇంకొక అద్భుతమైన ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ మీరు ఫ్రీగా స్టే చేయొచ్చు. ఒక సంవత్సరంలో 10 రోజుల వరకు ఫ్రీగా స్టే చేయొచ్చు. సో మీకు అకామిడేషన్ టెన్షన్ అవసరం లేదు. మీరు మా స్పెషల్ కస్టమర్ కాబట్టి మీకు మేము ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము. ఇది కేవలం ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే. ఆఫర్ ఏంటి అంటే, మీకు 2 BHK flat మీద 30,000 వరకు డిస్కౌంట్ మరియు 3 BHK flat మీద 1 లక్ష వరకు డిస్కౌంట్ ఇస్తున్నాము. ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్తో పాటు జీరో ఈఎంఐ టిల్ పొసెషన్ కూడా ఎలాగో ఉంది. ఈ ఆఫర్ వ్యాలిడిటీ ఎప్పుడైనా అయిపోవచ్చు. కాబట్టి ఇప్పుడే మాతో మాట్లాడి మీ బెస్ట్ ఫ్లాట్ని బుక్ చేసుకోండి.
వెంకటేశాయ నమః.